ప్రేమికుల రోజు యువతలో ఎంత క్రేజీ ఉంటుందో చెప్పనక్కర్లేదు. యువతలో మరింత ఉత్సాహం నింపేందుకు మీ ముందుకు అదిరిపోయే ముచ్చట తీసుకొచ్చాం. ఈ విషయం చెప్పిన తర్వాత మీరు కూడా క్రేజీగా ఫీల్ అవ్వడం ఖాయం. ఇక అసలు విషయానికి వస్తే పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో నో నేమ్ అనే ఫ్యాషన్ అనే బట్టల షాప్ వారు యువతకు గుడ్ న్యూస్ చెప్పారు. వ్యాలంటైన్స్ డే సందర్భంగా స్పెషల్ ఆఫర్ 499 రూపాయలకే రెండు షర్ట్స్ మరియు ఒక ప్యాంట్ ఇస్తున్నారు. మామూలుగా అయితే ఒక షర్ట్కే 500 రూపాయలు ఉంటుంది. కానీ వీరు వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఈ ఆఫర్ను ప్రకటించారు. నో నేమ్ ఫ్యాషన్ వారు ప్రకటించిన వ్యాలంటైన్ డే స్పెషల్ ఆఫర్ యువకులు ఎక్కువగా షాప్ వద్దకు బారులు తీరుతున్నారు. 499 ఆఫర్ వారు ఇచ్చింది అని కాకుండా ఎవరికి నచ్చింది వారు కొనుక్కోవచ్చు. ఇంకా ఈ షాప్లో 499 ఆఫర్ ఒకటే కాకుండా ఎలాంటి చెప్పులు కొనుక్కున్నా కేవలం 200 మాత్రమే. ట్రౌజర్స్, టీషర్ట్స్ కేవలం 699 మాత్రమే ఉన్నాయి. ఇవి మామూలుగా అయితే ట్రౌజర్, టీషర్ట్ ధరలు 1500 రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. ఇంకా ఈ షాప్లో ఇవే కాకుండా పర్ఫ్యూమ్ నుండి మొదలుకొని అన్ని రకాల బట్టలు లభిస్తాయి. ఒక్కసారి ఈ షాప్కు వచ్చామంటే వ్యాలంటైన్స్ డే రోజు సంబంధించిన A to Z అన్నీ కూడా ఈ షాప్లో షాపింగ్ చేయవచ్చు.
నా పేరు చింటూ, బెల్లంపల్లి నుంచి వచ్చిన. 499కి వాలంటైన్స్ డే ఆఫర్ అని చెప్పేసి పెట్టారు. చాలా బాగున్నాయి బట్టలు, నేను కూడా తీసుకున్నా. ఓకే, ఈ షాప్ నేమ్ వచ్చేసి నో నేమ్ ఫ్యాషన్స్. ఇక్కడ బాగున్నాయి డ్రెస్సులు అయితే
మీరు తీసుకున్నారా?
తీసుకున్నా సార్. ఓకే, ప్రైస్ 499.
ఎంత ప్రైస్? ఎంత? ఎన్ని బట్టలు, ఎన్ని జతలు వచ్చినాయి?
ఒక ప్యాంట్ వచ్చింది, రెండు షర్ట్స్ వచ్చినాయి. 499కే ఒక ప్యాంటు, రెండు షర్ట్స్. అట్లా నేను రెండు పీసులు తీసుకున్నాను.
అన్న, మన షాప్ వచ్చేసి గోదావరిఖని Lakshminagar Vaikuntham complex, no name fashion hub అన్న. మన యూత్ కోసం వాలంటైన్స్ డే రోజు ఈ ఆఫర్ పెట్టినాం. ఒక ప్లేన్ ప్యాంట్, ఒక ఫుల్ హ్యాండ్ షర్టు, ఒక హాఫ్ హ్యాండ్ షర్టు 499 పెట్టినాం అన్న. ఇది చూసుకుంటే వచ్చేసి 1800 డ్రెస్ పడుతుంది. ఇదే కాదు, ఇంకొక ఆఫర్ కూడా ఉంది. Cargo pant, back printed shirt 700 offer పెట్టినాం. అది చూసుకుంటే 1200 డ్రెస్ పడుతుంది. ఇంకా ఉన్నాయి చెప్పలు, షూలు, ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
షూ ఒరిజినల్ కాస్ట్ ఎంత పడుతుంది? మన దగ్గర ఆఫర్ ప్రైస్ ఎంత ఉంది?
షూ వచ్చేసి 950 పడుతుంది అన్న. మనం 499లో పెట్టేసినాం. చెప్పులు కూడా 500 పడుతుంది, 200 ఆఫర్ పెట్టేసినాం.
ఇంకా ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి? ఎన్ని రకాల
ఇంకా జాకెట్స్ ఉన్నాయి, డ్రెస్ ఉన్నాయి, యాక్సరీస్ ఉన్నాయి, జంపర్స్ ఉన్నాయి, హాఫ్ హ్యాండ్ షర్ట్లు ఉన్నాయి, ఇంకా చాలా చాలా ఉన్నాయి అన్న.
ఆఫర్స్ మన యూత్ ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు?
ఫంకీ ప్యాంట్స్ ఉన్నాయి. ఫంకీ ప్యాంట్స్ అన్న
ఈ ఆఫర్స్ యూత్ ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు?
చాలా రెస్పాండ్ అయ్యారు అన్న. చాలా చాలా ఫుల్ ఉంది, హౌస్ ఫుల్ అయిపోయింది.
ఎప్పటి వరకు ఉంటుంది ఆఫర్?
ఆఫర్ 14th వరకు అన్న.
ఫోటో.